తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున షడ్గ్రహ కూటమి ఏర్పడబోతోంది. అసలు వీటి ప్రభావం ఎలా ఉంటుంది, ఎవరెవరిపైన ఎక్కువగా ఉంటుంది? వ్యక్తిగతంగా అంటే మనుషుల జాతకాల పైన ఉంటుందా, లేకుంటే భూమి అంతటి పైన, మరీ ముఖ్యంగా రాజ్యాల పైన ఉంటుందని కొంతమంది మాట్లాడుతున్నారు. కొన్ని కొన్ని ప్రదేశాల పైన ఎఫెక్ట్ ఉంటుంది అంటున్నారు. ఇలా రకరకాలుగా వింటూనే ఉన్నాం గత కొద్ది రోజులుగా. అసలు వాస్తవాలు ఏంటి, ఆ రోజున అసలు ఏం జరుగుతుంది, మనం ఏ ఏ పనులు చేయాలి, అలాగే ఆ రోజున అసలు ఏమైనా శుభముహూర్తాలు అంటూ ఉన్నాయా, తప్పక మనం ఏదైనా పని చేయాల్సి వస్తే ఏ సమయంలో చేస్తే మంచిది, ఎవరెవరిపైన ప్రభావాలు ఉంటాయి, చేసుకోవాల్సిన పరిహారాలు, వీటన్నిటి గురించి తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandibatla శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
ఇరవై తొమ్మిదవ తారీఖున షడ్గ్రహ కూటమి అసలు ఎంత వైరల్ అయిందంటే ఈ వార్త రకరకాలుగా చెప్తూ ఉన్నారు. ప్రభావం ఇలా ఉంటుంది, వీరిపైన ఉంటుంది, వారిపైన ఉంటుంది, అస్సలు మంచిది కాదని కొంతమంది అంటే, పర్వాలేదు మంచిదే అని కొంతమంది అంటున్నారు. అసలు వేటికి అనుకూలంగా ఉంటుంది, వేటికి అనుకూలంగా ఉండదు. అంటే దాదాపుగా కొన్ని చోట్లయితే ఉపద్రవాలు ఉంటాయి, ఆ పరిస్థితులు కొన్ని నెలల పాటు మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది ఈ సంవత్సరం అంతా అని కూడా అంటున్నారు. ఎందుకంటే మర్నాడు నుంచి ఉగాది ఉంది, అందరూ కూడా జాతక ఫలితాల్లో దీన్ని లింకప్ చేస్తూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఈ షడ్గ్రహ కూటమి ఏంటి, ఈ ప్రభావాలు ఎలా ఉంటాయో ముందుగా వివరించండి.
తప్పకుండానమ్మా. అయితే వీక్షించేటువంటి SumanTV ప్రేక్షకులు కూడా ఈ కార్యక్రమము ఆశాంతం వీక్షించే ప్రయత్నం చేయండి. ఎందుకనంటే షట్ గ్రహ కూటమి, ఈ షట్గ్రహ కూటమి మీద ఇప్పటి వరకు ఎంతోమందికి అపోహలు, అనుమానాలు, సందేహాలు, మంచా చెడ, అసలు ఏం జరుగుతుంది దీని ద్వారా అనేటువంటిది వైజ్ఞానికము, శాస్త్రీయము వీటిని సమ్మేళనం చేసుకొని మీకు తెలియచేసే ప్రయత్నం చేస్తాను. అయితే చాలామంది అంటున్నారు shashtagrahakutami అంటున్నారు. Shashtagrahakutami కాదమ్మా, షడ్గ్రహ కూటమి.
అవును, సరి చేశారు నన్ను కూడా. అవును,
షష్టగ్రహ అంటే ఆరవ గ్రహము అని అర్థం. ఆరవ గ్రహానికి కూటమి ఎలా ఉంటుంది? షట్ గ్రహ కూటమి అంటే ఆరు గ్రహాల కలయిక.
కరెక్టే.
కాబట్టి ఈ
ముందు కూడా నేను అలాగే అన్నాను, కానీ సవరించారు.
షడ్గ్రహ కూటమి.
సంతోషం.
అయితే ఈ గ్రహ కూటములు, గ్రహాల కలయిక మనకు బృహత్పరాశర హోరాశాస్త్రంలో నుంచి చూసిన, పరాశర సంహిత చూసిన రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది గ్రహాల కూటమి అనేటువంటిది ఉంది.
ఓ
ఒక్కొక్క సంబంధించినటువంటి కూటములు ఒక్కొక్క ప్రభావము, ఆ గ్రహాల యొక్క స్థితిగతులు, వాటి ఉన్నటువంటి రాశ్యాధిపతులు, వీళ్ళన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మాత్రమే మనం ఒక నిర్ధారణకి రావాలి తప్ప ఏదో ఒక సందర్భంగా ఒక రెండు వేల పంతొమ్మిదిలో కరోనా ముందు వచ్చినటువంటి గ్రహ కూటమి ప్రభావం వేరు, ఇప్పుడు గ్రహ కూటమి ప్రభావం వేరు, పూర్తిగా వేరు.
ఓకే, అవునండి, రెండు వేల పంతొమ్మిది వచ్చింది, పూర్తిగా వేరు, రెండు
కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి పనులు అవసరం లేదమ్మా. కానీ ఆందోళన కలిగించే సంఘటనలు జరుగుతాయి తప్ప ఆందోళన పడేంతగా భవిష్యత్తు ఇబ్బంది పడేంతగా ఏమాత్రం జరగబోదు. అదొక్కటి మనం సేఫ్ సైడ్గా ఆలోచన చేసుకోవాలమ్మా.
చాలా మంది భయపడేది ఇక్కడే గురువు గారు, మంచిది కాదట, అరిష్టం అంట, ఏవేవో జరగబోతున్నాయట, మనందరం ఎఫెక్ట్ అవుతాము అని ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఒకటి ముందు ఒక క్లారిటీ ఇవ్వండి.
క్లారిటీ మీకు అందుకనేనమ్మా. ఎందుకంటే ఈ షష్టగ్రహ కూటమిలో ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం నుంచి చంద్రుడు మీనరాశిలోకి ప్రవేశం చేస్తాడు. శని ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదో తారీఖు రోజున రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాలకి మీనరాశిలోకి ప్రవేశం చేస్తాడు. అంటే చంద్ర ప్రవేశముతో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది, శని ప్రవేశముతో షడ్గ్రహ కూటమి ఏర్పడుతుంది. కాబట్టి ఈ షడ్గ్రహ కూటమి అనేటువంటిది ఇరవై తొమ్మిది రాత్రి నుంచి ముప్పయో తారీఖు సాయంకాలం వరకు మాత్రమే ఉంటుంది.
అంటే ఉగాది రోజు కూడా ఉంది మనకి,
ఉగాది రోజున కూడా షడ్గ్రహ కూటమి ఉన్నది.
కూటమి ఉంటుంది.
అయితే ఈ గ్రహాల యొక్క సంబంధించినటువంటి చూసుకుంటే ప్రధానంగా మనకు శాస్త్ర ప్రకారం ఏం చెప్పబడిందంటే ఈ షడ్గ్రహ కూటమి కానీ పంచగ్రహ కూటమి కానీ సప్తగ్రహ కూటమి కానీ నైసర్గిక పాపగ్రహాల యొక్క రాశులలో ఉంటే దాని ప్రభావం తీవ్రతరంగా ఉంటుంది. ఫస్ట్ పాయింట్కి వద్దాం.
ఒకటి
ఇక్కడ ఏంటి, మీనరాశి. మీనరాశికి సంబంధించింది ఎవరు? నైసర్గిక శుభగ్రహము, అందున అత్యంత శుభుడైనటువంటి గురువుకు సంబంధించినటువంటి రాశి. ఇక్కడ కొంత దోషం తగ్గిపోయింది. తరువాత ప్రధానంగా ఈ షష్టగ్రహ కూటమిలలో ప్రధానంగా రవిగ్రహము కానీ చంద్రగ్రహము కానీ లేకుండా ఉన్నప్పుడు దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది.
ఓహ్, ఇప్పుడు రెండు ఉన్నాయి, రవి చంద్రుడు.
రెండు ఉన్నాయి కాబట్టి రవి ఉన్నాడు కాబట్టి ప్రభావం తగ్గుతుంది చాలా మటుకు. చంద్రుడు కూడా ఉన్నాడు, ప్రభావం తగ్గుతుంది. అయితే మనము ఏ విషయంలో భయపడాలి, ఏ రకంగా భయపడాలి అన్నప్పుడు మూడు సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి మా రోజున, ఇరవై తొమ్మిదో తారీఖు రోజున మూడు సంఘటనలు. ఒకటి షట్గ్రహ కూటమి. రాత్రి శని భగవానుడు మీనరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు కాబట్టి కుంభరాశిలో ఉన్నంత వరకు కొన్ని రాశుల వారికి ఇబ్బంది పడినటువంటి సందర్భంలో శని మారుతున్నాడు కాబట్టి అదే రోజున షట్గ్రహ కూటమి ఏర్పడుతున్నటువంటి రోజున అప్పుడు శని ప్రభావం వల్ల కొన్ని రాశులు ఇబ్బంది పడుతుంది. తరువాత ముఖ్యంగా సూర్యగ్రహణం కూడా amavasya రోజు అయింది కాబట్టి సూర్యగ్రహణం.
సూర్యగ్రహణం
ఇది ఈ మూడు సంఘటనలు ఆ ఇరవై తొమ్మిదో తారీఖు రోజున ఏర్పడబోతున్నాయి.
జరుగుతుంది.
అయితే ఇందులో మనం గనక చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా ఎందుకు ఆ ప్రభావం తగ్గుతుంది, ఆందోళన కలుగుతుంది తప్ప ఆందోళన పడేంతగా సంబంధించినటువంటి సంఘటనలు జరగవు. ఎందుకనంటే ఇక్కడ ప్రధానంగా శుక్రుడు వక్రీకరించున్నాడు. అంటే గ్రహంలో ఈ ఆరు గ్రహాల కలయికలో శుక్రుడు వక్రీకరించినప్పుడు శుక్రుడు మైనస్ అయిపోతాడు అక్కడ.
వక్రీకరించి
అంటే శుక్ర ప్రభావం తగ్గుతుంది.
తగ్గుతుంది.
అంటే ఆరు గ్రహాల్లో ఒక గ్రహ ప్రభావం శుక్రుడు వక్రీకరించి ఉన్నాడు, ప్లస్ కం కంబస్ట్ అంటే మూఢమి, శుక్రమూఢమి అనేటువంటిది ఉంది.
ప్రస్తుతం శుక్రమూఢం కదండి.
ఇప్పుడు ప్రస్తుతం శుక్రమూఢమి నడుస్తుందమ్మా, అది ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఉంటుంది.
అవును.
ఉగాదితో శుక్రమూఢమి కూడా వెళ్ళిపోతుంది.
అయిపోతుంది. ఓకే.
ఇది ఒకటి. తర్వాత బుధుడు కూడా అస్తంగత దోషం చెంది ఉన్నాడు.
బుధుడు.
ఈ అస్తంగత దోషం చెందినవాడు బుధుని యొక్క బలం కూడా తగ్గిపోయింది. మరియు చంద్రుడు కూడా అస్తంగత దోషం చెంది ఉన్నాడు. అంటే ఏంటి, చంద్రుడు రవికి దగ్గరగా ఉండే amavasya కదా, ఏమైపోతుంది, చంద్రుడు కూడా క్షీణ చంద్రుడు అయిపోయాడు.
క్షీణిస్తుంది.
అంటే మీకు అవుట్ ఆఫ్ ప్లానెట్స్లో శని అప్పుడే ప్రవేశం చేశాడు.
అవును.
అప్పుడే శని ఇంకా కుదురుకోలేదు, అప్పుడే ప్రవేశం చేశాడు.
కుంభం నుంచి.
ముఖ్యంగా బుధుని ప్రభావము, చంద్రుని ప్రభావము, శుక్రగ్రహ ప్రభావం, ఈ మూడు గ్రహాల ప్రభావం తగ్గిపోయినటువంటి కారణం చేత శని, రాహు, రవిల యొక్క ప్రభావమే ఉంది. అంటే ఓవరాల్గా చూసుకుంటే త్రిగ్రహ కూటమి మాత్రమే ప్రభావం ఎక్కువగా ఉన్నది తప్ప షడ్గ్రహ కూటమి మూడు గ్రహాల కలయిక ఎక్కువగా ఉంది.
ఎక్కువ ఎఫెక్ట్ ఉంది.
ఆరు గ్రహాల కలయిక ప్రభావం చాలా తక్కువగా ఉంది.
తక్కువ.
కాకపోతే ఆ రోజు అంతరిక్షంలో జరుగుతున్నటువంటి సూర్యగ్రహణ ప్రభావము చేత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉంటాయి. దానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు కూడా ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నామని చెప్పవచ్చమ్మా.
అవునండి.
అందుకే అంతగా భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే కొద్దో గొప్ప కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి ప్రపంచవ్యాప్తంగా కొన్ని ప్రాంతాలలో, దేశవ్యాప్తంగా మన దేశానికి అన్వయించుకుంటే ఈ గ్రహకూటం అనేటువంటిది ఒక భారతదేశానికే కాదు, ప్రపంచవ్యాప్తంగా సంబంధించినటువంటిది.
కొంత. అంతటికీ అండి. అవును.
కాబట్టి మన భారతదేశంలో కొంత రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కొంత సమస్యలు అనేటువంటివి ఉత్పన్నమవుతాయమ్మా.
ప్రభావాల విషయం మాట్లాడితే ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉండబోతోంది, ప్రత్యేకించి భారతదేశం పైన ఎలాంటి ఎఫెక్ట్ ఉండబోతోంది?
ప్రభావ వ్యాప్ ప్రభావంగా చూసుకున్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా జలరాశిలో ఈ యొక్క షడ్గ్రహ కూటమి ఏర్పడుతుంది.
మీనరాశి.
ఈ జలరాశ్యాధిపతి అయినటువంటి గురువు శత్రుగ్రహమైనటువంటి వృషభ రాశిలో ఉండడం, అందున చంద్రుడి నక్షత్రంలో ఉండడం, అట్టి చంద్రుడు బలహీనపడడం, ఇది గమనించాల్సినటువంటిది. ఇక ఇదే సందర్భంలో మరి యొక్క ఇబ్బంది ఏంటంటే కుజుడు ఇక్కడ స్తం స్తంభించి ఉన్నాడమ్మా.
కుజుడు. ఓ.
కుజుడు ఉన్నటువంటి సంబంధించినటువంటి నక్షత్రాధిపతి గురువు, ఆ గురు రాశిలోనే ఏర్పడుతున్నాయి కాబట్టి ముఖ్యంగా ఇక్కడ జలతత్వము, వాయుతత్వము, భూతత్వము ఈ మూడు తత్వాలలో సంబంధించి అన్వయించుకుంటే ప్రధానంగా సముద్రంలో ఇబ్బందులు, అంటే సముద్రంలో సునామీ కానీ, సముద్ర పొరలలో భూకంపాలు కానీ, భూకంప తీవ్రతలు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా కానీ, అలాగే అగ్ని ప్రమాదములు కానీ ఎక్కువగా జరుగుతాయి. భూమికి సంబంధించింది ఏదో ఒక అలజడి మాత్రం జరుగుతుంది. అందుకనే గత రెండు మూడు రోజుల కిందట మనం చూసుకున్నట్లయితే కాశ్మీర్ ప్రాంతంలో, జమ్మూ కాశ్మీర్లో ఈ భూ ప్రకంపనలు వచ్చాయమ్మా.
అవునండి. అవును.
అంటే ఐదు పాయింట్ రెండుగా రిక్టర్ స్కేల్ మీద నమోదైంది.
నమోదైంది. అవును.
అంటే ఎప్పుడూ జరగని ప్రక ప్రకృతిలో ఎప్పుడూ జరగనటువంటి మార్పులు ఈ గ్రహ కూటమి grahanam ఏర్పడుతున్న సందర్భంగానే ఆ ప్రభావం ఉంటుంది కదమ్మా, ఖచ్చితంగా ఉంటుంది, ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది.
దీనివల్ల అంటే దీనివల్లే అంటారా?
అందుకనే మీరు గనక చూసుకుంటే ఈ ఈ మధ్య పసిఫిక్ మహాసముద్ర ప్రాంతంలో ఉన్నటువంటి జీవులు కూడా కొన్ని లక్షల తాబేళ్లు వచ్చాయి.
అవునండి.
ఎప్పుడు కూడా షెల్స్ అని అంటుంటారు, అది మన సొరచేపలు లాంటి తిమింగలాలు లాంటివి, అవన్నీ కూడా ఎప్పుడు కనబడని వింత జీవులు కనబడుతున్నాయి.
వేల్స్.
అంటే భూమి లోపలనే ఉండేటివి బయటికి వస్తున్నాయి.
అవునండి. జలచరాలు
అలాగే ఎప్పుడూ తప్ప ప్రళయాల సందర్భంలో ఉండే సమయంలో తప్ప ఎప్పుడూ కనబడినటువంటి ఒక ఫిష్ కనబడుతున్నది.
కూడా కనిపించిందండి.
అంటే ఏంటి, లోపల బాగా ఏదో అగ్నిపర్వతాలు ఏదో బ్రద్దలవుతున్నాయేమోనమ్మ, ఆ వేడిని తట్టుకోలేక జలచరాలన్నీ బయటకు వచ్చాయి, కనిపిస్తున్నాయి.
అవును. బయటకు వచ్చేస్తుంది. ఎప్పుడు కనిపించినవి కనపడుతున్నాయి, అది వింతగా ఉంది.
వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో జలచరాలు భూమి మీదకి వస్తున్నాయి.
అయితే ఇవి ముందు కనిపించాయండి. మామూలుగా ఈ ప్రభావం నెలలని ఇన్ని రోజులని ఉంటుందా అండి?
అంటే దీని ప్రభావం ఎందుకంటే చంద్రుడు మారిపోతున్నాడమ్మా, తర్వాత ఏప్రిల్ పదహారో తారీఖు తర్వాత గ్రహం కూడా మారిపోతుంది, ఏది మన శుక్రుడు కూడా మారిపోతాడు. అప్పుడు ఏమైపోతుందనంటే ఆ రెండు నెలలు లేదా మూడు నెలల వరకు మాత్రమే దీని ప్రభావం ఉంటుంది.
అంతవరకు.
గ్రహాలు మారుతున్నాయి, రవి మారుతున్నాడు ఏప్రిల్ పదహారో తారీఖు తర్వాత. సో ఏమైపోతుంది, ఆటోమేటిక్గా ఈ సంబంధించిన ప్రభావం తగ్గుతుంది. రెండు మూడు నెలల వరకే ఉంటుంది. కాకపోతే భూమి లోపల ఉన్నటువంటి అగ్నిపర్వతాలు బ్రద్దలవ్వడం కానీ, ఏదైనా సునామీ సంఘటన, నీటి అలజడులు ఎక్కువగా రావడం కానీ, ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే అమెరికాలో టోర్నడోలు ఎక్కువగా ఉన్నాయి.
అలాంటివి వస్తాయి.
దీనివల్ల యాభై మందికి పైచిలుకు చనిపోయారని చెప్పి ఈ మధ్య కాలంలో అమెరికా అంటున్నారు.
అవును.
కాబట్టి మనం గమనిక గమనించుకుంటే అంతకుముందు పౌర్ణమి రోజున, ఫాల్గుణ మాసం పౌర్ణమి రోజున ఏర్పడినటువంటి హోళీ పండుగ రోజున ఏర్పడినటువంటి చంద్రగ్రహణం, ఇరవై తొమ్మిదో తారీఖు రోజున సూర్యగ్రహణం ఏర్పడుతున్నది. Most affected country America. అందుకని ఈ రెండు ఒకే నెలలో రెండు గ్రహణాలు వస్తున్నటువంటి సందర్భంగా, ఒకే నెల అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ కాదమ్మా, తెలుగు నెలల్లో ఒకే నెలలో రెండు గ్రహణాలు వస్తున్నటువంటి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా కొన్ని విపత్తులు తప్పవు.
తెలుగు నెలలు.
అందుకన అంటే సుడిగుండాలు అని అంటారు. ఎక్కువగా సుడిగుండాలు ఎక్కడ ఉంటాయి?
సముద్రంలో.
సముద్రంలో కానీ నదుల్లో కానీ ఉంటాయి.
అవునండి.
అంటే మనకు చెప్పబడి ఉన్నటువంటిది ఏంటంటే పాతాళం, సముద్రం కింద ఉండేది పాతాళమే కదమ్మా. మన భూమిని తవ్వుకుంటూ వెళ్తే పాతాళ లోకం అమెరికానే. అందుకే మనకి ఇక్కడ పగలు, వాళ్ళకి రాత్రి, వాళ్ళకి రాత్రి మనకు పగలు. కాబట్టి ఈ యొక్క అమెరికా సంబంధించిన దాంట్లో ఇప్పటి నుంచి ఎఫెక్ట్ మనం చూస్తూనే ఉన్నాం.
అవును.
కాబట్టి జల ప్రళ ప్రళయాలంటే నీటిలోనే కాకుండా భూమి మీద ఉండి టోర్నడోల రూపంలో ప్రపంచవ్యాప్తంగా చాలా సంఘటనలు చోటు చేసుకుంటాయి.
వచ్చే అవకాశం.
ఇక ప్రత్యేకించి మీరు అడిగిన దానికి మన భారతదేశాన్ని కనుక చూసుకున్నట్లయితే మీనరాశి ఈశాన్య రాష్ట్రాన్ని రాష్ట్రాలని సూచిస్తుంది.
భారతదేశం. కరెక్ట్.
అంటే ఏంటి ఈశాన్య రాష్ట్రాలలో అన్నప్పుడు ఏమొస్తాయి రాష్ట్రాలంటే మణిపూర్, మిజోరాం, అస్సాం, వెస్ట్ బెంగాల్.
అస్సాం,
ఈ నాలుగు రాష్ట్రాల్లో ఏదో అలజడులు జరుగుతాయి. సంఘ విద్రోహకర శక్తుల ప్రభావం పెరుగుతుంది.
ఈ నాలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఈ యొక్క షడ్గ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడినప్పుడు ఏం జరుగుతుందంటే ప్రధానంగా ఆ ప్రాంతం ఏ ప్రాంతం ఎఫెక్ట్ అవుతుందో, ఆ ఆ షడ్గ్రహ కూటమి ప్రభావం ఏ ప్రాంతంలో ఉంటుందో ఆ ప్రాంతాన్ని పరిపాలించే రాజుల మీద ఎఫెక్ట్ ఉంటుంది.
ఓహో, ఎఫెక్ట్. ఓకే ఓకే వారిపైన
ఎవరికైనా అనారోగ్య సూచనలు, సంఘటనలు చోటు చేసుకోవచ్చు. కాబట్టి ఈ భారతదేశానికి వచ్చేసరికి ఈ నాలుగు రాష్ట్ర ప్రాంతాల పరిపాలించేటువంటి ముఖ్యమంత్రులకు ఏదైనా అనారోగ్యం కానీ ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి అవకాశం గోచరమవుతుంది.
ఉన్నాయి.
అది ఒకటి. ఆయా ప్రాంతాలలో ఆ చెప్పబడినటువంటి ఈశాన్య రాష్ట్ర ప్రాంతాల్లో అలజడులు ఎక్కువగా అవుతాయి. ఏదైనా కానీ రాజ్య రాజ్య మార్పు అంటే ఏదైనా కానీ కొన్ని మార్పులు చేర్పులు సంఘటనలు చోటు చేసుకుంటే రాజ్య మార్పు కానీ ఏదైనా కానీ ఇది చెప్పవచ్చమ్మా.
జరిగే అవకాశం.
ఇది మన భారతదేశానికి సంబంధించినటువంటి విధంగా చెప్పవచ్చు.
ఇలా ఉంది. గురుగారు, ప్రత్యేకించి రాసుల విషయం మాట్లాడుకుంటే జాతకాల పరంగా ఏ రాసుల పైన ఎక్కువ ఎఫెక్ట్ ఉందండి ఈ షడ్గ్రహ కూటమి ప్రభావం అనేది?
ఈ షడ్గ్రహ కూటమి ప్రభావము అంటే ఈ గ్రహాల అంతరిక్షంలో ఈ గ్రహాల కలయిక భూమి మీద నివసిస్తున్నటువంటి ప్రతి జీవి మీద ఉంటుంది. అందుకనే మనిషి జలచరము భూచరము అనేటువంటి తేడా లేకుండా ఉన్నటువంటి తిమింగళాలు కానీ లేకపోతే చేపలు కానీ తాబేళ్లు కానీ లక్షల సంఖ్యలో సేద తీరడం కోసం భూమి మీదకి వస్తున్నాయి ఈ కాలంలో. కాబట్టి ఈ ప్రభావం అన్ని జీవరాశుల మీద ఉంటుంది. మనం కూడా ఏమీ మనం ఎక్సెప్షన్ కాదని చెప్పవచ్చమ్మా.
అవును, అందరికీ
కాబట్టి ప్రధానంగా ఈ షడ్గ్రహ కూటమి, సూర్యగ్రహణం రెండు ఏర్పడుతున్నటువంటి సందర్భంగా అలాగే శని కూడా మార్పు చెందుతున్నటువంటి కారణం చేత ఏం జరగబోతుంది అని అంటే ముఖ్యంగా అన్ని రాశుల వారీగా చూద్దాం. కొన్ని రకాల సమస్యలు అయితే ఇబ్బందులు పడక తప్పదమ్మా. అంటే ఆ సమస్యలు అనేటువంటివి ఎక్కువగా తీవ్రంగా బాధించే విధంగా ఉండవు. కానీ ఆకస్మికమైనటువంటి సంఘటనలకు మాత్రం కొన్ని రాశుల వాళ్ళు మాత్రం ప్రభావితమవుతారు.
జరుగుతుంది.
ముఖ్యంగా మేషరాశి నుంచి చూద్దాం. ఈ మేషరాశి నుంచి పన్నెండవ స్థానంలో ఏర్పడుతున్నటువంటి కారణం చేత ఒక రెండు మూడు నెలల వరకు ఆకస్మికమైనటువంటి సంఘటనలు, తలవనటువంటి సంఘటనలు జరుగుతాయి.
జరుగు అనుకోండి.
అనుకు అనుకున్నది ఒకటవుతే జరిగేది ఇంకొకటిగా ఉంటుంది. ఖర్చులు అధికంగా అవుతాయి. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. నిద్ర పట్టనటువంటి పరిస్థితికి చేరుకుంటుందమ్మా. ఒక వేవరింగ్ మైండ్తో ఉంటుంటారు. ఏదో ఏం చేస్తున్నామో తెలియకుండా ఒక వేవరింగ్ మైండ్తో ఉంటారు. ఇక వృషభ రాశిలోకి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ వృషభ రాశికి లాభస్థానంలోనే ఈ షడ్గ్రహ కూటమి, రాశిలోనే శుభకరుడైనటువంటి గురువు, ఈ స్తం అలాగే ఈ గ్రహ కూటమి కూడా ఉన్నటువంటి కారణం చేత ప్రధానంగా ఈ సంబంధించినటువంటి అన్ని రకాలుగా సంతోషకరమైన వార్తలు వింటారు. శుభాలు ఎక్కువగా జరుగుతాయి. వాళ్ళు ఊహించిన దానికన్నా ఎక్కువగా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కాలం కలిసి వచ్చేటువంటి సందర్భం ఈ యొక్క వృషభ రాశి వారికి ఉంటుంది. ఇక మిథున రాశి వారికి గనక చూసుకున్నట్లయితే ముఖ్యంగా మిథున రాశిలోనే కుజుడు స్తంభించి ఉండడం కాబట్టి ఏమైపోతుంది, వాళ్ళల్లో వాళ్ళకి తెలియకుండానే ధైర్యం ఎక్కువగా ఉండి అనవసరమైనటువంటి వివాదాల్లో తలదూర్చుతారు ఈ రెండు మూడు నెలల్లో.
ఉద్యోగంలో చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఉద్యోగస్తులతోనో అధికారులతోనో కొంత వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. మరీ ముఖ్యంగా చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాల్లో కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి, సంఘటనలు చోటు చేసుకుంటే, నష్టాలు చోటు చేసుకుంటాయి. కాబట్టి వ్యాపార విస్తరణ, వృత్తిలో ఎదగాలనుకునే తాపత్రయము, అలాగే పెట్టుబడులు పెట్టి ఎక్కువగా ఏదన్నా లబ్ధి పొందాలనే ఆలోచన మిథున రాశి వాళ్ళు ఒక రెండు మూడు నెలల వరకు పాటించుకోగలిగితే, తగ్గించుకోగలిగితే మంచి జరుగుతుందమ్మా.
ఓకే, మంచిది.
కర్కాటక రాశి వారికి శుభ అశుభ మిశ్రమం, ఏదైనా మంచి చెడు సమానంగా ఉంటాయి.
కర్కాటక
కాబట్టి మరీ అశుభాలు ఉండవు, మరీ శుభాలు అనేటువంటివి ఉండవు, సాధారణంగా ఉంటుంది.
శుభాలండి.
ఎందుకంటే శని కూడా మారుతున్నాడు కాబట్టి కర్కాటక రాశి వారికి. సింహరాశి వారికి మాత్రం అష్టమ శని ప్రభావం తోడవుతుంది. అట్లాగే అష్టమ రాశిలో గ్రహణ ప్రభావం ఉంటుంది. అలాగే ఈ అష్టమ స్థానంలోనే షడ్గ్రహ కూటమి ఏర్పడుతున్నటువంటి కారణం చేత ముఖ్యముగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి చాలా మటుకు. అలాగే నష్టాలు చవి చూడాల్సి వస్తుంది. డబ్బు ఎవరికైనా ఎవరైనా అడుగుతారు డబ్బు, ఈ రెండు మూడు నెలల వరకు కూడా ఎవరికి అప్పుగా ఇవ్వకండి. ఇచ్చేటప్పుడు రెండు చేతులు, పుచ్చుకునేటప్పుడు పది చేతులు అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి చాలా రకాలుగా ధనపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఏ పని చేసుకున్నా ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి అన్ని పనులు బ్రేక్స్తో కంప్లీట్ అవుతుంటాయి. ఒక పని పూర్తయిన తర్వాత ఇంత కష్టపడి ఈ పని పూర్తి చేశానన్న బాధే తప్ప, పని పూర్తవుతుంది కానీ ఇంత కష్టపడి పని పూర్తి చేశానన్న బాధే తప్ప నేను పని పూర్తి చేసుకున్నాను సంతోషం అనేటువంటిది తక్కువగా ఉంటుంది సింహరాశి వారికి.
చేశాను.
ఒక రకంగా చెప్పాలి అని అంటే రెండు వేల వీక్షిస్తున్నటువంటి SumanTV ప్రేక్షకుల్లో రెండు వేల ఆరు రెండు వేల ఎనిమిది మధ్య కాలంలో సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఎంత బాధలు పడ్డారో ఒక గుర్తు తెచ్చుకోండి. మళ్ళీ అలాంటి సిచ్యుయేషను కొంతకాలం ఈ యొక్క సింహరాశి వారికి ఏర్పడబోతుంది. ఇక కన్యా రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి దాంపత్య విభేదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఇంకా
అంటే దంపతుల మధ్య వాగ్వివాదాలు పెరుగుతాయి. ఎవరైనా కానీ భాగస్వామ్య వ్యాపారాలు, ఎవరితోనైనా కలిసి వ్యాపారం చేస్తున్నట్లయితే వాళ్ళు ఈ ముఖ్యంగా కన్యా రాశిలో జన్మించినటువంటి వాళ్ళు తోటి భాగస్వామితో కాస్త సంయమనం పాటిస్తూ తగ్గి ఉండే ప్రయత్నం చేసుకుంటే చాలా మంచిది. ఇతరులతో ఏ పని చేసినప్పటికీ కూడా కన్యా రాశిలో జన్మించినటువంటి వారు కాస్త సంయమనం పాటించాలమ్మా. ఇతరులతో వాగ్వివాదాలు పోకుండా ఉంటే చాలు. ఇక తులారాశిలో జన్మించినటువంటి వారికైతే అద్భుతమైనటువంటి యోగదాయకంగా ఉంటుందమ్మా. ఇక అసలు అన్ని రకాలుగా రాని బాకీలు వసూలు అవడంతో పాటు కోర్టు వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళకైతే విజయాలు సాధిస్తారు.
సరే.
శత్రువుల పైన విజయం సాధిస్తారు. నిరుద్యోగస్తులకు ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా తులారాశిలో జన్మించినటువంటి వారికి సంపూర్ణమైనటువంటి యోగకాలంగా చెప్పవచ్చు. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక, ఈ యొక్క షడ్గ్రహ కూటమి, శని కూడా మీనరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే సూర్యగ్రహణ ప్రభావం కూడా ఉన్నటువంటి కారణం చేత ద్వాదశ రాశిలో జన్మించినటువంటి వారికి ముఖ్యంగా మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి ఈ యొక్క సర్వదోష నివారణ పూజల హోమాల్లో భాగంగా ఈ సంబంధించినటువంటి ప్రభావం చాలా అధికంగా దోష ప్రభావం ఉంది కాబట్టి ప్రత్యంగిర హోమము, మృత్యుంజయ హోమము, కాలభైరవ హోమము, బగళాముఖి హోమం, ధూమవతి హోమము, రాజశ్యామల హోమము, వారాహి హోమాలు మరియు వివాహ, విద్య, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకు సంబంధించినటువంటి సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి ఇరవై తొమ్మిదో తారీఖు రోజున సాయంకాలం ఆరు గంటలకి ప్రారంభమవుతుంది. ఐదు గంటల లోపల మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా సంతానపరంగా వి విచారం వ్యక్తం చేయాల్సినటువంటి పరిస్థితి. సంతానం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు, గర్భం దాల్చినటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఒక రెండు నెలల పాటు స్త్రీలు ఉండాలి. ఎందుకంటే గర్భ అబార్షన్స్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించాలి సంతానపరంగా.
ఓకే, జాగ్రత్తగా.
అలాగే సంతానం ఆరోగ్యం పట్ల కూడా పాటించాలి. ముఖ్యంగా ఏ పని చేయాలన్నా ఆసక్తి లేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కొంత కన్ఫ్యూజన్ మైండ్లో ఉంటారు ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఒక రెండు మూడు నెలల వరకు ప్రభావం వలన. ఇక ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికైతే ప్రధానంగా వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. గృహం మరమ్మతులకి, వాహన మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా ఇంట్లో ప్రశాంతత ఉండదు. ఇక మకర రాశిలో జన్మించినటువంటి వారికైతే అద్భుతం అని చెప్పవచ్చు. వృషభ రాశి వారికి, తులారాశి వారికి ఎలా ఉంటుందో అంతకు మించినటువంటి యోగ కాలము మకర రాశి వారికి. ఎందుకంటే షష్టమ స్థానంలో కుజుడు స్తంభించి ఉండడం, తృతీయ స్థానంలో షడ్గ్రహ కూటమి, పంచమ స్థానంలో గురువు. అసలు ఒక రకంగా చెప్పాలి అని అంటే మిగతా జాతక ప్రభావం సంపూర్ణంగా యోగకాలంగా మధ్యమంగా ఉన్న గోచార రీత్యా ఏర్పడుతున్నటువంటి ఈ యొక్క గురువు బలము, కుజబలము, షడ్గ్రహ బలము వెరసి తొమ్మిది గ్రహాల్లో ఎనిమిది గ్రహాలు సంపూర్ణంగా అనుకూలంగా ఉన్నాయి. గురుబలం చేత కేతు కూడా అనుకూలంగా అవుతున్నాడు. కాబట్టి మకర రాశి వారు నక్కతోక తొక్కినట్టే అని చెప్పవచ్చు. అన్ని రకాలుగా విజయాలు సాధిస్తారని చెప్పవచ్చు. కాకపోతే పరిచయస్తులు కొంతమంది అవుతారు, వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉంటే చాలు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వారికైతే ప్రధానంగా ఈ యొక్క ధనపరమైనటువంటి సమస్యలు ఎదురవుతాయి. కుటుంబంలో సమస్యలు, చికాకులు అధికంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య వన మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కంటికి సంబంధించినటువంటి సమస్యలు ఉత్పన్నమవుతాయని చెప్పవచ్చు. ఇక ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారు. ముఖ్యంగా ఉద్యోగ మార్పు అనేటువంటిది చేయకుండా ఉంటే చాలు. వృత్తి వ్యాపారము పెంచుకోకుండా ఉన్న దాంట్లో కంటిన్యూ అవుతే చాలమ్మా. ఇక మీనరాశిలో జన్మించినటువంటి వారికైతే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి గ్రహకూటమి, షడ్గ్రహ కూటమి ఈ మీనరాశిలోనే ఏర్పడుతున్నటువంటి కారణం చేత జాగ్రత్తలు పాటించాలి.
చివరిది.
ప్రతిదీ కూడాను ఏ విషయంలోనే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా గ్రహణ ప్రభావం ఉంటుంది, ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. అలాగే ఈ సంబంధించినటువంటి ఈ గ్రహ ప్ర ప్రభావం కూడా, అనగా షడ్గ్రహ ప్రభావం కూడా ఈ వెరసి మీనరాశి వాళ్ళు చాలా మటుకు ఏది నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితి. కాబట్టి సమయం అనుకూలంగా లేదు కాబట్టి వీళ్ళు కూడా తగు జాగ్రత్తలు పాటించాల్సిందేనమ్మా.
ఈ విధంగా ద్వాదశ రాశుల వారిపైన ఎఫెక్ట్. అంటే ఆ రోజు అసలు మంచి ముహూర్తం అంటే ఏమన్నా ఉందండి? అంటే amavasya కొంతమంది అసలు సాధారణంగానే సౌత్ సైడ్ చూసుకుంటే ఎక్కువగా ఎలాంటి శుభకార్యాలు ఏమి చేయరు, కానీ amavasya కూడా మంచిదే అని చెబుతూ ఉంటారు. కానీ ఇప్పుడు ఏమైందంటే షడ్గ్రహ కూటమి వచ్చింది, grahanam ఉందంటున్నారు, అండ్ అలాగే amavasya. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో ఏదైనా పనులు చెయ్యాలి, ప్రారంభించాలనుకుంటే కనీసం కాసేపైనా కొన్ని గంటలైనా మంచి ముహూర్తం ఏదన్నా ఉందా అండి?
మంచి ముహూర్తము అన్నప్పుడు ఏంటంటే ప్రధానంగా ఎటువంటి వాటికి మంచి ముహూర్తం అంటే ఏదైనా ఒక గొప్ప పని చేయాలని సంకల్పం ఉన్నప్పుడు గ్రహాలు అనుకూలంగా ఉండాలి కదమ్మా. అటువంటి గొప్ప పని అన్నప్పుడు మాత్రం ఉగాది ముప్పయో తారీఖు నాడు ఉగాది, శుక్రమూఢమి కూడా తొలగిపోతుంది.
ఆ రోజు
ఆ ఉగాది రోజున మనం ఏదైనా కొత్త పనులు చే స్టార్ట్ చేస్తాం కదమ్మా.
చేస్తాం. అవును.
అటువంటి సందర్భంగా చూసుకుంటే ముప్పయో తారీఖు రోజున అనగా ఉగాది రోజున ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుంచి పదకొండు గంటల ఎనిమిది నిమిషాల మధ్య కాలంలో గొప్ప యోగం అయితే ఉంది.
పొద్దున.
ఎందుకంటే ఆ వృషభ లగ్నంలోనే గురువు, యోగకరుడైనటువంటి గురువు ఉండడం, వృషభ లగ్నానికి పదకొండవ స్థానంలో సమస్తమైనటువంటి గ్రహాల్లో ఆరు గ్రహాల కలయిక ఉండడం, ఇది చాలా గొప్పమైనటువంటి యోగంగా చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయంలో ఏదైనా జీవితంలో ఈ ఉగాది నుంచి నేను ఈ పనులు స్టార్ట్ చేయాలి, వచ్చే ఉగాది లోపల నేను ఈ స్థాయికి చేరుకోవాలి అని అనుకుని సంకల్పం చేసుకొని పని మొదలు పెడతారు కదా.
పొద్దున సంకల్పాలు
తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుంచి పదకొండు గంటల ఎనిమిది నిమిషాల మధ్య కాలంలో మొదలు పెట్టండి, ఖచ్చితంగా విజయం శాంత సంపాదిస్తుంది.
చేయొచ్చు. అవునా?
ఎందుకంటే ఈ గ్రహాలు షడ్గ్రహ కూటమి చెడు సూచించిన మనము కత్తికి రెండు వైపులా పదునుంటుంది, కత్తిని మంచికి వాడచ్చు, చెడుకు వాడచ్చు.
పదును ఉంటుంది. అవును అవునండి. మనం
అలాగే ఈ గ్రహ కూటమి యోగించే సమయం ఇదని చెప్పవచ్చు. అయితే కొంతమందికి ఆ ముప్పయో తారీఖు రోజున ఏ నక్షత్రం ఉంటుంది? రేవతి నక్షత్రం ఉంటుంది. కొంతమందికి అశ్విని నక్షత్రం యోగకాలంగా ఉంటుంది.
మరి అలాంటప్పుడు
కాబట్టి కొంత జన్మించినటువంటి వాళ్ళకి ఎవరికైనా ఒక నక్షత్రం బాగుంటుంది, ఇంకొక నక్షత్రం బాగుండదు, అంతే. రేవతి అంటే జాతక ప్రకారము రేవతి నక్షత్రం అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ముప్పయో తారీఖు రోజున తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుంచి పదకొండు గంటల ఎనిమిది నిమిషాల మధ్య కాలంలో పనులు మొదలు పెట్టవచ్చు. లేదా నా వ్యాపారం వచ్చే సంవత్సరం ఈ స్థాయిలో ఉండాలి, నేను వృత్తిలో ఈ పొజిషన్లో నేను ఉండాలి అనుకునే వాళ్ళు ఈ సమయం ముప్పయో తారీఖు నాడు రేవతి నక్షత్రం అనుకూలిస్తే, అనుకూలంగా నక్షత్రం అయితే, అశ్విని నక్షత్రం అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళు మాత్రం ముప్పయో తారీఖు రోజున సాయంకాలం ఐదు గంటల నలభై నిమిషాల నుంచి ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల మధ్య కాలంలో తీర్మానం చేసుకోవాలి, ఆ పని మొదలు పెట్టాలి.
ఉగాది ఏడు ఏదన్నా సంకల్పం చేసుకోవచ్చు. ఓకే.
ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ గ్రహాలు సంపూర్ణంగా అనుకూలించి యోగవంతమైనటువంటి స్థానంలోకి చేరుకుంటారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇంకా వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో కూడా ఇప్పుడు చెప్పినటువంటి సమయాల్లో మీ పనులు ప్రారంభిస్తూ ఇంకా దేవతానుగ్రహం కావాలి అనుకుంటే అంతరిక్ష దేవతలైనటువంటి ప్రత్యంగిర, బగళాముఖి, రాజశ్యామల, ధూమవతి, వారాహి, కాల సూచించేటువంటి కాలభైరవ హోమం, అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించే మృత్యుంజయ హోమం, ఇలాంటి హోమాలు మన పీఠం ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిదో తారీఖు రోజున సాయంకాలం మొదలు పెడతాం.
ఉమ్.
తద్వారా దేవతా అనుగ్రహము, ప్రత్యంగిర దశమహావిద్యల దేవతా అనుగ్రహంతో పాటు పెద్దల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అవకాశం ఉంటే ఆ కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం, గోత్రనామాలు నమోదు చేసుకునే ప్రయత్నం చేసుకోండి.